రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షురాలు షర్మిల పరిస్థితి తిడతామంటే గర్భవతి, కొడదామంటే అక్క కూతుర్లా తయారైందని గతంలో పెద్దయిన వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పేవాడని వైసీపీ సీనియర్ నేత లంకా రామశివారెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షర్మిల కేవలం ప్యాకేజీల కోసమే వ్యవహారం సాగిస్తున్నారన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి సొంత చెల్లెల్ని కూడా ప్రలోభ పెట్టి ఎక్కడో తెలంగాణ రాష్ట్రంలో పార్టీ పెట్టుకున్నటువంటి ఆమె ఆమెను కాంగ్రెస్ పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో కుట్రపూరితంగా అధ్యక్షురాల్ని చేసి వీళ్ళు మాట్లాడలేనటువంటి మాటలన్నీ కూడా ఆమె చేత మాట్లాడించడం మాకందరికీ బాధాకరంగా ఉంది. రాజశేఖర రెడ్డి గారి తనయ్య కాబట్టి మా అందరికీ కూడా అభిమాన పాత్రుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఆమె గురించి మేము మాట్లాడలేదు. ఈ యొక్క బలహీనతను అడ్డం పెట్టుకుని ఇష్టానుసారం వీళ్ళు రాయించినటువంటి స్క్రిప్ట్లన్నీ ఆమె చదవడం కూడా చాలా అనారోగ్యకమైనటువంటి వాతావరణం అని చెప్పి నేను మనం చేస్తాం. ఇక్కడ మాట్లాడేవాళ్ళు లేక కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా ఎక్కువ మాట్లాడేవాళ్ళు ఉన్నారు. కానీ ఈమెను మాట్లాడాలంటే మా పెద్ద ఆయన ఒక సామెత చెప్పేది పాత రోజుల్లో, పోతే గర్భవతి, తిట్టపోతే అక్క కూతురు అనేవాడు. ఆ పదాలు మేము ఈరోజు చెప్పుకోవాలంటే కూడా మా మనసు చాలా బాధపడుతుంది. ఆమె నెల్లూరు ప్రకాశం జిల్లాల్లో మాట్లాడేటప్పుడు ఏదో అనేక రకాలు తెలిసి తెలియనటువంటి విషయాలన్నీ కూడా చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా వైఎస్ఆర్ ఆశయాలకు తూట్లు పడవలేదు. ఆమె మనం చెప్తుంది, వైఎస్ఆర్ అంటే వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి. తప్పమ్మా అది అంతాను. వాళ్ళు రాయించినటువంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నావు, నీ తప్పు లేదు. కానీ నువ్వు మాట్లాడే దాంట్లో ఒక్కసారి నువ్వు ఆలోచించు. రెండు వేల పదకొండు జూన్ పన్నెండవ తేదీ ఈ పార్టీ ఆవిర్భావం తర్వాత ఎన్ని కష్టాలు నష్టాలు జగన్మోహన్ రెడ్డి గారు పడ్డారు, శత్రువులు ఎన్ని రకాలుగా ఇబ్బంది పడారో ఢిల్లీ నుంచి గల్లీ వరకు, వాటన్నిటిలో నీకు కూడా తెలుసు, నీ భాగస్వామ్యం కూడా ఉంది. ఈరోజు మీరు అవన్నీ మర్చిపోయి ప్రత్యర్థులతో చేతులు కలిపి సొంత అన్నని కూడా ఎవరో చెప్తే నేను జగనన్న అంటున్నావంటే నీ యొక్క బలహీనత ఏదో మాకు అర్థమవుతుంది. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు నీ గురించి ఇప్పటి వరకు ఒక మాట మాట్లాడారా? నువ్వు కళ్ళబుల్లి కట్టుకథలన్నీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లేకుంటే ఇంకా నీ పక్కన ఉన్నటువంటి అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్రూర వృద్ధులు చెప్పినటువంటి మాటల్ని వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు. వాళ్ళంతా బద్ద శత్రువులు. వాళ్ళు నీకు మంచి మాటలు చెప్పరు. ఈరోజు అరవై రోజులు ఎన్నికలు ఉండగా ఇక్కడ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి తీసుకొని మీలాంటి గౌరవమైనటువంటి వ్యక్తులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరినీ ఈ రాష్ట్రంలో ఇబ్బంది పెట్టడం అనేది నీకు మంచి సాంప్రదాయం కాదు. ఓట్లు ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీని మీరు అధికారంలోకి తెచ్చింది. ఇవన్నీ కూడా జనాలు ఆలోచిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మీరు ఎందుకు వచ్చారని కూడా జనానికి తెలుసు. జనమేం అమాయకులు కాదు.
ఈరోజు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అందనటువంటి వ్యక్తులు లేరు. పల్లెలు లేకపోతే ఎనభై పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ఉన్నాయి. పట్టణాల్లో వస్తే ఎక్కడో కొన్ని సంక్షేమ కార్యక్రమాల వల్ల అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడి ఉండొచ్చు. అంత మాత్రం చేత దానికే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు దూరం చేసుకుంటారని మేము అనుకోము. ఆ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మళ్ళీ అధికారంలోకి మేము వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్తున్నాడు. మరి ఇంతటి ఔన్నత్యం కలిగినటువంటి ముఖ్యమంత్రి కోవిడ్ సమయంలో మీరందరూ కూడా చూశారు. ఆయన నేర్పు, ఆయన ఓర్పు, వాలంటీర్లతో ఆయన చేసినటువంటి శ్రమ, కృషి. అందరూ ఎగతాళి చేస్తుంటారు ఫస్ట్లో, ఎన్ని మామూలు రాజకీయాల్లో. అంత మాత్రం చేత ఒక నాయకుడి నిబద్ధత కానీ, ఆయన ఆత్మవిశ్వాసం కానీ, ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ కానీ ఎక్కడ ఎవరు చెరిపేయలేరు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈ రోజుకు కూడా మాకు ఒక మహత్తరమైనటువంటి మహోన్నతమైనటువంటి సేవా కార్యక్రమాల్లో నెల్లూరు జిల్లాలో పెద్ద పేరు కలిగినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకున్నారు. ఈ రోజుకు పార్లమెంటు సభ్యుని పేరు చెప్పలేనటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ. అభ్యర్థి దొరకలేదు. మరి మాట్లాడితే మేము ఓడిచ్చేస్తామంటారు. జ్యోతిషాలు చెప్తారు, నూట యాభై ఏడు సీట్లు యాభై ఎనిమిది పర్సెంట్లు. ఏ సర్వే సంస్థలు చేశారు, ఎవరు చెప్పారు, ఎక్కడెక్కడ తిరిగారు? మాటలు చెప్పేదానికి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మేము కూడా చెప్తున్నాం స్లోగన్. అంత మాత్రాన ప్రజాస్వామ్యంలో ఇవన్నీ కరెక్ట్ కాదు.